మీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. మిక్కిలి పెద్ద గాలి కొట్టినందున మరునాడు సరుకులు పారవేయసాగిరి. మూడవ దినమందు తమ చేతులారా ఓడ సామాగ్రి పారవేసిరి. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందుమను ఆశ బొత్తిగా పోయెను అని మనం చూస్తున్నాం. ప్రియులారా, మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున సరుకులు పారవేశారని, సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ లేకుండా చీకటమయంగా వాడ ప్రయాణం సాగిందని పౌలు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. సరుకులన్నీ సముద్రంలో పడవేశారు, అంతా నష్టమే. పౌలు వారితో, ఇప్పుడు హాని కనబడుతుంది, అయినను మీలో యవన తల నుండి ఒక్క వెంట్రుకైనను నశించదని చెప్పుచు ఆహారము పుచ్చుకొనుడని అందరినీ బతిలాడుతున్నాడట. అండి అపోస్తుల కార్యగ్రంథము ఇరవై ఏడు ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు కూడా ఈ విషయాలు ఉంటాయి. హాని కలుగుచున్నట్టుగా పరిస్థితులు మీకు కనపడినా మీ తల వెంట్రుకల్లో ఒకటి కూడా క్రింద పడకుండా ఆయన కాపాడుతాడు. అవును ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే కరోనా తరుడే వస్తూ ఉంది. మనుషులను చాలామందిని అది తీసుకుపోతుంది, చాలా భయంకరంగా ఉంటుంది అని వార్తలు వింటున్నప్పుడు మీ హృదయాలు ఏమండి గుబులు పుట్టిస్తున్నట్టుగా ఉంటున్నాయి మన హృదయాలకి కదా. కానీ దేవుడు ఆయన కంచి వేసి ఆయన బ్రతకడానికి ఆశ బొత్తిగా లేకపోయినా ప్రభు తన శక్తి చేత నిన్ను నన్ను సంరక్షించగలడు, కాపాడగలడు. దేవుడు ఈ సంవత్సరం అసాధ్యమైనవి కూడా నీ జీవితాల్లో సాధ్యాలుగా చేయగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి ఏ విషయాల్లో అసాధ్యంలో కనబడుతున్నాయో ఆ వాటన్నిటిని కూడా దేవుడు నీ పక్షంగా సాధ్యపరచడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి లోబడదాం, ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రార్థిద్దాం, దేవుని శక్తిని, గొప్ప కార్యాలను మనం పొందుకొని చూద్దాం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మర్నాథ షాలోమ్. మీ ప్రార్థనలకై మా cell number nine eight four double nine seven double three six zero. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ సింబల్ మీద మీరు క్లిక్ చేయండి. అనేకులకు ఈ ఛానల్ని పరిచయం చేయండి. మర్నాథ షాలోమ్. God bless.